Hello friends, welcome to middle class thoughts. ఈరోజు నేను స్టాక్ తెచ్చానని చెప్పాను కదా, ఇలాంటివి ఒక 3 కవర్స్ తీసుకొచ్చాను. ఫస్ట్ దీంట్లో ఏముందో ఓపెన్ చేసేద్దాము, చూద్దాము. ఫస్ట్ అయితే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తాను. ఇవండి దిల్ సింబల్స్ ఉంటాయి కదా, ఇవి ఎక్కువ ఆన్లైన్లో సేల్ అయ్యేవి ఇవే అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, నేను చూపిస్తాను మళ్ళీ. తర్వాత లాస్ట్ టైం నేను ఇట్లాంటివి తీసుకొచ్చాను కదా, కాకపోతే కొంచెం లైట్ కలర్స్ ఉన్నవి, కానీ అవి 1 అవర్లో సేల్ అయిపోయాయి. ఒక్కటి గంటలోనే వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాను, గంటలోనే ఆన్లైన్లోనే సేల్ అయిపోయాయి. తర్వాత ఇంకో ఇట్లాంటివి అయితే ఇది తీసుకొచ్చాను. ఇదొకటి, ఇది లైట్ కలర్స్లో, కొంచెం లైట్ కలర్స్లో ఇవి తీసుకొచ్చాను. తర్వాత ఇవి డార్క్ కలర్స్లో తీసుకొచ్చాను. అంతకుముందు మన దగ్గర ఉన్నవైతే ఇలాంటివి, అంటే నాకు స్టిచ్చింగ్ చేయమని ఇచ్చారు, ఇంక ఇట్లా పెట్టేశాను, శారీ ఫాల్స్ వేసి ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ ఇవి పంపించాలి, ఇంకా పంపించలేదు. ఇవి కలర్స్ అయితే వచ్చాయి అప్పుడు. తర్వాత అవి అయిపోయాయని చెప్పేసి మళ్ళీ ఇవి తీసుకొచ్చాను, 2 బిండెలు తీసుకొచ్చాను. చూడండి, ఇదొకటి, ఇదొకటి. ఇది డార్క్ కలర్స్, ఇది లైట్ కలర్స్. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇవి లైట్ కలర్స్ తీసుకొచ్చాను. ఎవరైనా కావాలంటే మళ్ళీ తెప్పిస్తాను ఇవి.
తీసుకో.
ఇవి కూడా జారా శారీసే. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే నేను ఇక్కడ కింద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి, ఓకేనా?
అక్క తీసుకో తీసుకో. తీసుకో.
నేను ఆల్ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాను, కొరియర్ చేస్తాను. ఇవి కూడా జారా శారీసు. నేను తర్వాత వీడియోలో ఇలా ఓపెన్ చేసి కాస్ట్ అనేవి మెన్షన్ చేస్తాను. ఇవి లైనింగ్ ఫాల్స్, ఇవి అంతే. నెక్స్ట్ కవర్
తీసుకో.
ఇవి జారాలనే ఇంకొక మోడల్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. క్లాత్ అయితే ఇట్లా పట్టుకుంటే ఇంత మెత్తగా ఉంది, బాగుంది. ఇందులో 4 కలర్స్ వచ్చాయి. ఈ బ్లౌజ్ అయితే ఆపోజిట్ కలర్ వస్తుంది. ఫ్లవర్స్ ఎట్లా ఉందో మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ఆపోజిట్ కలర్ ఉంటుంది. ఇది కూడా ఒక సెట్ తీసుకొచ్చాను. తర్వాత ఇవి కూడా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో మోస్ట్ ట్రెండింగ్ వీడియోస్ ఇవి, ట్రెండింగ్ కలెక్షన్ ఇవి. ఇవి కూడా నేను ఒక 6 కలర్స్ తీసుకొచ్చాను. ఇవి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సాటిన్ బార్డర్ వస్తుంది. అంతకుముందు కూడా మన దగ్గర సాటిన్ బార్డర్వి ఇవి సేల్ చేసాము, అంతకుముందు తెచ్చినవి ఇవి. ఇవి ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, ఇది ఒక్క పీస్ ఉంది. ఈ దాంట్లోనే ఇంకొక మోడల్ అనమాట, సాటిన్ బార్డర్లోనే.
ఇవి కూడా చాలా ట్రెండింగ్ ప్లెయిన్ శారీస్ వచ్చి బ్లౌజు వర్క్ వస్తుంది కదా, చాలా ట్రెండింగ్ ఇవి. చూడండి, ఇందులో ఒక 4 కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను మాకు దగ్గరే ఉంటుంది హైదరాబాద్, నేను తెప్పిస్తాను. చూడండి, ఈ ప్లెయిన్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను ఇవి మళ్ళీ ఇంకో వీడియోలో. పక్కన
ఈ కలర్ తీసుకో.
ఏందన్నా
ఈ colour 2 3 4
ఎన్ని కలర్స్? 6 కలర్సా?
5
3 3 6 కలర్స్, 6 కలర్స్ ఉన్నాయి దాంట్లో.
1 2 3 4 5 6. ఇలా 6 కలర్స్ ఉన్నాయి.
ఇదైతే ఇంకా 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 మోస్ట్ ట్రెండింగ్ అండి జిమ్మిచ్చు శారీస్.
మమ్మీ తప్పు చెప్పింది.
జిమ్మిచ్చు శారీస్లో ఇక్కడ మనకి లేస్ దగ్గర, సారీ, ఇక్కడ బార్డర్ దగ్గర పూసలతోని లేస్ లాగా వస్తుంది, పూసలతోని వస్తుంది బార్డరు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. మామూలుగా లేస్ వచ్చి ఉంటుంది, అది కాదు, ఇది పూసలతో వచ్చి ఉంటుంది. నేను చూపిస్తాను ఇది కూడా, ఓకేనా. దీంట్లో కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఒక 6 తీసుకొచ్చాను.
జిమ్మిస్ శారీ.
జిమ్మిచ్చు శారీ
నువ్వు ఈ శారీ తప్పు చెప్తున్నావు.
ఇవి కూడా ఇప్పుడు ఇన్స్టా యూట్యూబ్ ట్రెండింగ్లోనే ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి ఇది పర్పుల్ కలర్, బ్లాక్ కలర్, ఇదే కలర్, ఇది బచ్చల్,
పర్పుల్ లాంటిది.
అదేమంటారబ్బా ఈ పండు ఏమంటారా, అల్లనేరేడు పండు కలరు, పింక్ కలర్, ఈ నాలుగైతే ఉన్నాయి.
అల్లం
ఇవి అన్ని ట్రెండింగ్వే తీసుకొచ్చాను. ఇది కూడా చాలా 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 ట్రెండింగ్ ఇవి.
చాలా ఫోటో
ఇవి జరుగు. ఇవి ఇక్కడ వైట్ కలర్లో మనకి బార్డర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు.
శారీ చూడండి.
ఒక్కొక్కటి ఓపెన్ చేసి నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, షార్ట్స్లో కూడా పెడతాను చూడండి. నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి వాట్సాప్ చేయండి. నెంబర్ చెప్పు నాన్న, స్క్రీన్ పైన ఇస్తాను నెంబర్, దానికి వాట్సాప్ చేయండి, ఓకేనా. బాయ్ మరి.